అల్లూరు మండల తెలుగుదేశం పార్టీ నెల్లూరు పార్లమెంటు ఉపాధ్యక్షులు బీదా గిరిధర్ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నవ్యాంధ్ర నిర్మాత తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయనున్న సందర్భంగా అల్లూరు పట్టణంలోని బస్టాండ్ సెంటర్ కూడలిలో పెద్ద ఎల్ఈడీ స్క్రీన్ ను ఏర్పాటు చేయడం జరిగింది. వీక్షించడానికి విచ్చేసిన వారికి సౌకర్యవంతంగా ఉండేలా కుర్చీలు, మంచినీళ్లు తదితర ఏర్పాట్లు చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంలో మండలంలోని తెలుగు యువత, తెలుగుదేశం నాయకులందరూ స్వీట్లు పంచుకొని కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా భారీ కేక్ ని కట్ చేసి ఒకరినొకరు శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ కార్యక్రమంలో భారీ సంఖ్యలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సవిత గారు, అలాగే వాసంశెట్టి సుభాష్ గారు, కొండపల్లి శ్రీనివాస్ గారు, మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు, ఈ పెద్దలంతా కాసేపు.
అల్లూరు మండల తెలుగుదేశం పార్టీ నెల్లూరు పార్లమెంటు ఉపాధ్యక్షులు బీదా గిరిధర్ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నవ్యాంధ్ర నిర్మాత తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయనున్న సందర్భంగా అల్లూరు పట్టణంలోని బస్టాండ్ సెంటర్ కూడలిలో పెద్ద ఎల్ఈడీ స్క్రీన్ ను ఏర్పాటు చేయడం జరిగింది. వీక్షించడానికి విచ్చేసిన వారికి సౌకర్యవంతంగా ఉండేలా కుర్చీలు, మంచినీళ్లు తదితర ఏర్పాట్లు చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంలో మండలంలోని తెలుగు యువత, తెలుగుదేశం నాయకులందరూ స్వీట్లు పంచుకొని కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా భారీ కేక్ ని కట్ చేసి ఒకరినొకరు శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ కార్యక్రమంలో భారీ సంఖ్యలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.